Hello friends, welcome to Pavani's kitchen. ఈరోజు మన కిచెన్లో అరటి పండ్లతో చాలా టేస్టీగా ఉండేటువంటి ఒక స్వీట్ రెసిపీని తయారు చేసుకుందాం. ఇది పైన క్రిస్పీగా లోపల సాఫ్ట్గా చాలా టేస్టీగా ఉంటుంది. దీనికోసం ముందుగా రెండు అరటి పండ్లను తీసుకుని పైన తోలు తీసేసి వీటిని ఇప్పుడు గుజ్జుగా తయారు చేసుకోవాలి. మీరు కావాలంటే మిక్సర్ జార్లోకి వేసుకుని దీన్ని పేస్ట్గా కూడా తయారు చేసుకోవచ్చు. కాకపోతే గుజ్జుగా అక్కడక్కడ మనకి ముక్కలు ఉంటాయి కాబట్టి స్వీట్ అనేది చాలా టేస్టీగా ఉంటుంది తినేటప్పుడు. ఇప్పుడు మ్యాష్ చేసుకున్న తర్వాత దీన్ని పక్కన పెట్టుకొని స్టవ్ పై ఒక ప్యాన్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూన్ నెయ్యి అలాగే అర టీ స్పూన్ తురిమినటువంటి బెల్లాన్ని వేసుకొని ఒక రెండు నిమిషాల పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఇది కాస్తంత క్యారమలైజ్ అయిన తర్వాత ఇందులోకి మనం గుజ్జుగా తయారు చేసి పెట్టుకున్నటువంటి అరటిపండు మిశ్రమాన్ని యాడ్ చేసుకోవాలి. ఈ అరటిపండు మిశ్రమం ఈ బెల్లంలోకి వేసి ఫ్రై చేసుకోవడం వలన టేస్ట్ అనేది చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక నిమిషం పాటు దీన్ని బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా బాగా ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి ఒక కప్పు రవ్వని యాడ్ చేసుకోండి. ఈ రవ్వని యాడ్ చేసుకున్న తర్వాత ఒక నిమిషం పాటు బాగా ఫ్రై చేసుకోవాలి. ఈ అరటిపండు గుజ్జంతా కూడా ఈ రవ్వలోకి పూర్తిగా కలిసిపోయే విధంగా ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఒక నిమిషం పాటు ఫ్రై చేసుకున్న తర్వాత ఇందులోకి పావు కప్పు కొబ్బరి పొడి అలాగే పావు టీ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోండి. వీటితో పాటు బాగా మరిగేటువంటి ఒక కప్పు ఫుల్ ఫ్యాట్ క్రీమ్ మిల్క్ని యాడ్ చేసుకోండి. క్రీమ్ మిల్క్ని యాడ్ చేయడం వలన ఈ స్వీట్ అనేది మరింత రుచికరంగా ఉంటుంది. ఇప్పుడు ఎక్కడ కూడా ఉండలు లేకుండా దీన్ని బాగా కలుపుకోవాలి. మీ దగ్గర కొబ్బరి పొడి కనుక లేకపోతే పచ్చి కొబ్బరిని తురుముకొని కూడా ఇందులోకి యాడ్ చేసుకోవచ్చు. ఈ విధంగా ఒకసారి బాగా కలిపేసుకున్న తర్వాత ఇందులోకి పంచదారని యాడ్ చేసుకోవాలి. అరకప్పు పంచదార అయితే సరిపోతుంది, ఎందుకంటే అరటిపండు ఆల్రెడీ స్వీట్గా ఉంటుంది కాబట్టి కాస్త పంచదారని చూసుకొని యాడ్ చేయాలి. ఇప్పుడు ఇది వేసుకున్న తర్వాత కాస్తంత కరుగుతుంది కదా, ఇలా కరిగి ముద్దగా తయారవుతుంది. ఇది పూర్తిగా ప్యాన్ నుంచి సపరేట్ అయ్యేంత వరకు కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యిని ఎక్స్ట్రాగా యాడ్ చేసుకుని ఒకసారి దీన్ని బాగా కలుపుకోవాలి. ఇలా మరొక అర నిమిషం పాటు బాగా కలిపేసుకున్న తర్వాత ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకుని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని బాగా చల్లారనివ్వాలి. ఇలా ఒక ఐదు నిమిషాల పాటు కాస్త గోరువెచ్చగా ఉండేంత వరకు చల్లార్చుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చగా అయిన తర్వాత చిన్న చిన్న బాల్స్గా తయారు చేసుకోవాలి. ఇలా ఈ రవ మిశ్రమాన్ని అంతటిని కూడా బాల్స్గా తయారు చేసుకోవాలి.
ఇలా తయారు చేసుకున్నటువంటి బాల్స్ని ఇప్పుడు మనం ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ పై అదే ప్యాన్ పెట్టుకొని మరొక టేబుల్ స్పూన్ నెయ్యిని యాడ్ చేసుకోండి. అలాగే ఫుడ్ కలర్ కాస్తంత యాడ్ చేసుకోండి. ఇది కేవలం ఆప్షనల్ మాత్రమే. ఇక్కడ దీనికి రంగు రావడం కోసం యాడ్ చేశాను. ఇది వేసుకోకపోయినా పర్వాలేదు. ఎల్లో ఫుడ్ కలర్ కాస్తంత యాడ్ చేసుకొని ఇందులోకి ఈ బాల్స్ని వేసుకొని గోల్డెన్ బ్రౌన్ రంగులోకి అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. జస్ట్ ఒక్క నిమిషం పాటు ఫ్రై చేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసుకొని దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకొని సర్వ్ చేసుకుంటే ఎంతో రుచికరంగా పైన క్రిస్పీగా అలాగే లోపల సాఫ్ట్గా ఉండేటువంటి అరటి పండ్లతో స్వీట్ రెసిపీ అనేది రెడీ అయినట్లే. మీకు గనుక ఈ రెసిపీ నచ్చినట్లయితే మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. అలాగే మన ఛానల్లో మరిన్ని స్వీట్ రెసిపీస్ ఉన్నాయి. దానికోసం మన ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి.